నువ్వేం చేస్తున్నా సఫలం అవ్వాలి ప్రభు యొక్క ఉద్దేశం అందుకే నువ్వు ఆలోచన చెప్పు నువ్వు నడవకూడదు పాపల మార్గం నువ్వు నిలవకూడదు అపహాసుకులు కూర్చుండి చెట్టు నువ్వు కూర్చుండకూడదు యహో ధర్మశాస్త్రాన్ని దివారాత్రము ధ్యానించే వ్యక్తిగా నువ్వు ఉండాలి అన్నది ప్రభు నేను కోరుకున్నది నువ్వే మా సుద్వేషాలతో మచ్చరమ డాగుతో చెట్టులో ఉంటే ప్రభు నేనేం చేస్తాను కొమ్మలేమో వంగిపోయి ఉన్నాయి దాన్ని నరికి మళ్ళా జీవము గల చెట్టుకి ఏం చేస్తాడో తెలుసా అంటు కడతాడు పంట కుప్పలో ఉన్న నిన్ను తీసుకెళ్లి జీవము గల దేవుని సంఘంలో నాటుతూ ఉంటాడు అర్థమైందండి మనం ఫలించి అభివృద్ధి చెందాలంటే వ్యవసాయకుడైనటువంటి దేవుని చేతిలో మనం ఉండడం మనకెంతో శ్రేష్టం జీవము గల దేవుని మాటని విని వాటిని ప్రతినిత్యము నెమరు వేయ నెమరు వేయడం అంటే తెలుసండి నెమరు వేయడం